ఇళ్ల స్థలాలు, ప్రభుత్వ పోరంపోగులున్న పేదలందరికీ పట్టాలు, ప్రభుత్వ పోరంపోగులున్న పేదలందరికీ ఇళ్ల పట్టాలు జయప్రదం చేయండి. 10వ తారీఖున ఆర్డీఓ ఆఫీస్ వద్ద జరుగుతున్న ధర్నాను జయప్రదం చేయండి. సిపిఎం ఆధ్వర్యంలో జరుగుతున్న మోటార్ సైకిల్ యాత్రను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు.
గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ అదేదో పెద్ద భారీ ప్రాజెక్టుగా భావించి తాత్సారం చేస్తుంది. అంటే పాలకుల యొక్క చిత్తశుద్ధి లేమి అనేది దీంట్లో కనపడుతుంది. ఈ రోజున చూసినట్లయితే సిపిఎం పార్టీ ప్రభుత్వం ఉన్న కేరళలో తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలు వచ్చిన తర్వాత వెంటనే సంవత్సరంలో ఇళ్లు పునర్నిర్మాణం చేసి ప్రజలకి అందించారు. అక్కడ ఈ రోజున ఇంజనీరింగ్ బాగా అభివృద్ధి చెందింది. చైనా కమ్యూనిస్టు పరిపాలన ఉన్న చైనాలో ఒక సంవత్సర కాలంలోనే లక్షలాది ఇళ్లుని మాయా మంత్రజాలం అని మనం చెప్పుకుంటాం సినిమాల్లో, అదంతా కూడా వాస్తవం కాదు. కానీ మానవులే కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ లక్షలాది ఇళ్ళని ఒక సంవత్సరంలోనే పెద్ద ఎత్తున అక్కడున్న కార్మికులకి, శ్రామిక వర్గానికి అందిస్తూ ఉంది. కానీ మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత గత 10 సంవత్సరాల కాలంలో చూస్తే గతంలో చంద్రబాబు గారి హయాంలో కానీ, తర్వాత మళ్ళీ జగన్ బాబు గారు హయాంలో కానీ ఎంతవరకు టిడ్కో ఇళ్లు సంబంధించి ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ ఉన్నట్టుగా ఉంది. ఈ రోజు కూడా భీమవరానికి పరిసర ప్రాంతంలో, తాడేరు ప్రాంతంలో 82 ఎకరాల స్థలంలో ఆ రోజున పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ పోరాడింది. పేద ప్రజల్ని వాళ్ళందరినీ కూడా దాదాపు 700 కుటుంబాలని అక్కడ నిలబెట్టి నిరంతరం అనేక దశల వారీ పోరాటాలు కూడా నిర్వహించింది. అనంతరం ప్రభుత్వం 82 ఎకరాల భూమిని తీసుకుని దాన్ని కొంత పూడిక చేసి అక్కడ ఇళ్లు కట్టారు. ఈ రోజు కూడా లబ్ధిదారులకి అవి పూర్తిగా దాన్ని ఇవ్వడం కానీ, దానికి మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ చేయలేదు. అలాగే పట్టణంలో ఇతర ప్రాంతాల్లో కూడా కట్టిన ఇళ్లు కానీ అనేక మంది లబ్ధిదారులు కొన్ని వందల దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇప్పటికి కూడా వారు ఎవరికి కూడా పట్టాలుగా ఇవ్వటం జరగల. గతంలో జగన్ బాబు గారు పేదవాడికి ఇల్లు లేని పేదవాడు లేకుండా నా ప్రభుత్వం చేస్తుందని చెప్పింది. కానీ ఈ రోజు కూడా మరి ఎవరికి కూడా టిడ్కో ఇళ్లు సమస్య పరిష్కారం కాలేదు, ఇళ్ల స్థలాలకి పట్టాలు లేవు. ఇప్పుడు ఈ రకంగా పేదల పరిస్థితి చాలా దయనీయంగా ఉంటే ఇప్పుడు కొత్తగా ఉండి నియోజకవర్గంలో ఉన్న ఇళ్లు కూల్చేసి దౌర్జన్యంగా దాదాపు 1000 మందికి మొత్తం 4 మండలాల్లో, నియోజకవర్గం 4 మండలాల్లో దాదాపు 30 కేంద్రాలలో 1000 పైగా ఇళ్లని పడగొట్టేశారు.
ఆఖరికి కోర్టు లిటిగేషన్లో కోర్టు స్టేలో ఉన్నాయి, తర్వాత పట్టాలు ఉన్నాయి కూడా ప్రభుత్వ అధికారులు పోలీసులు వచ్చి దౌర్జన్యంగా స్థానిక ఎమ్మెల్యే ఆదేశాల మేరకు దౌర్జన్యంగా పడగొట్టారు. అంటే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం యొక్క పేదవాడి యొక్క గుడిసె గురించి, పేదవాడికి ఉన్న 2 సెంట్ల స్థలం గురించి వాడి గూడు కల్పించడానికి చిత్తశుద్ధి లేదనేదే ఈ రోజున స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే సంవత్సరం అయింది ఈ కూటమి పరిపాలన వచ్చి. ఇప్పటి వరకు టిడ్కో ఇళ్లు అలాగే ఉన్నాయి, స్థలాలకి పట్టాలు అలాగే ఉన్నాయి. 40 ఏళ్ల నుంచి కాపురాలు ఉంటున్న దాదాపు 1000 కుటుంబాలు ఉండి నియోజకవర్గం కానీ bhimavaram నియోజకవర్గంలో, bhimavaram పట్టణంలో వేలాది మందికి ఈ రోజు కూడా సెంటు స్థలం లేదు. అద్దె ఇళ్లలో ఉంటున్నారు. అద్దె ఇళ్ళకి bhimavaram లో విజయవాడ రాష్ట్ర రాజధాని విజయవాడతో సమానంగా అద్దె ఇళ్ళు అద్దె రేట్లు ఉన్నాయి ఈ రోజున. నేను ప్రత్యక్షంగా విజయవాడలో నేను చూశాను. గత 7 సంవత్సరాల కాలం నేను అక్కడే ఉన్నాను. అక్కడ ఒక 2 గదులు ఇళ్ళకే 10,000 రూపాయలు అద్దె ఉంటుంది. ఇప్పుడు bhimavaram కూడా దాంతో పోటీ పడుతుంది. అంటే ఈ రోజున ఆదాయాలు, ప్రజలకు ఆదాయాలు పెరగపోయినప్పటికీ కూడా ఈ రోజున ఇళ్ల అద్దె కట్టుకోలేక, నివాసం ఉండలేక చాలా ఇరుకైన గదుల్లో శ్రామిక వర్గం అంతా ఉంది. వాళ్ళకి వచ్చే ఆదాయాలు తక్కువ, నివాసాలు వాళ్ళకి లేకుండా పోయింది. అందుకని గూడు కోసం సిపిఎం పార్టీ చేస్తున్న ఈ యాత్రని జయప్రదం కావాలని, ఆ రకంగా ఒక పట్టుదలగా దీని సమస్య పరిష్కారం అయ్యే వరకు, టిడ్కో ఇళ్ళందరికీ కేటాయించే వరకు, ఇళ్ల స్థలాలకి పట్టా ఇచ్చే వరకు, ఇళ్ల స్థలం లేనివాడు, ఇల్లు లేనివాడు, పేదవాడు లేకుండా అందరి పేదలకి ఈ రకమైన గ్యారంటీ ఇచ్చేట్టుగా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పనిచేయాలని, పనిచేయకున్నట్లయితే పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా సిపిఎం పార్టీ పట్టణంలో మరి మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆ రకంగా కూడా వస్తుందని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఈ కార్యక్రమం, ఈ యాత్రని ఇంతటితో నేను ఫార్మల్ గా ప్రారంభిస్తూ ఇక్కడ కార్యకర్తలందరినీ అభినందిస్తాను.